జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము, పురుషోత్తమ ప్రాప్తియోగము, 20వ శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పటి వరకు నేను చెప్పిన నా పురుషోత్తమత్వాన్ని తెలియచేసేటటువంటి ఈ శాస్త్రము అత్యంత విలువైన శాస్త్రము, అత్యంత రహస్యమైన శాస్త్రం. ఇది సకల వేద సారము. ఇది నీకు చెప్పాను. నీకెందుకు చెప్పానంటే నువ్వు సమస్త పాపముల నుండి విముక్తుడవు అయినవాడివి కనుక ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. అర్జునా, దీనిని అర్థం చేసుకున్నవాడు ఉత్తమ జ్ఞాని అవుతాడు. అంటే తెలుసుకోవలసినది అంతా తెలుసుకున్నవాడవుతాడు. అంతేకాకుండా నేను పురుషోత్తముడిని అని చెప్పినటువంటి ఈ సకల శాస్త్ర సారాన్ని ఎవరు విశ్వసిస్తారో వారు కృతకృత్యులు అవుతారు. అంటే సాధించవలసినది అంతా సాధించిన వారవుతారు, నెరవేర్చిన వారవుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సమస్త పాపముల నుండి విముక్తులు అయినటువంటి వారికి మాత్రమే చెప్పదగిన సకల శాస్త్ర సారాన్ని, ఉత్తమ రహస్యమైన పురుషోత్తమత్వాన్ని తెలియచేసేటటువంటి ఈ శాస్త్రాన్ని భగవానుడు మన మీద అనుగ్రహముతో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇది తెలుసుకుంటే చాలు, దీనిని విశ్వసిస్తే చాలు, నేను పురుషోత్తముడిని అని పరిపూర్ణముగా హృదయపూర్వకముగా నమ్మితే చాలు, ఇక మనము తెలుసుకోవలసినది అంతా తెలుసుకున్నట్టే, మనము సాధించవలసినది అంతా సాధించినట్టే, ఈ జన్మ సార్థకమైనట్టే అని భగవానుణ్ణి పొందడానికి కావలసినది అంతా మనకు తెలిసిపోయినట్టే అంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడైన పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడినే నేరుగా మనకు ఇవ్వగలిగిన ఉత్తమ ఉపాయాన్ని ఆ భగవానుడే మనకు స్వయంగా ఉపదేశిస్తూ ఉన్నాడు అన్న వాస్తవాన్ని గుర్తిస్తూ ఇక ఇతర సందేహాలు ఆలోచనలు లేకుండా శ్రీకృష్ణుడే శ్రీమన్నారాయణుడని, శ్రీమన్నారాయణుడే పురుషోత్తముడని, శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని సాక్షాత్తుగా భగవానుడే స్వయంగా మనము కృతకృత్యులము కావడానికి కావలసినటువంటి ఉపాయము శ్రీకృష్ణుడే పురుషోత్తముడు అని విశ్వసించటము కనుక ఆ ఉపాయాన్ని అనుసరిస్తూ కృతకృత్యులము అయ్యేటటువంటి ప్రయత్నము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.